పచ్చని కొండలతో నిశ్శబ్దంగా చుట్టుముట్టిన ఒక చిన్న పట్టణంలో మోహన్ అనే బాబు ఉండేవాడు. అతను అక్కడి స్థానిక పాఠశాలకు వెళ్లేవాడు. మిగతా పిల్లలలాగే ఆడుకుంటూ, పక్షుల కిలకిలలు వింటూ, ఆకాశంలో నెమ్మదిగా తేలే మేఘాలను చూస్తూ అనేవే అతని చిన్న ప్రపంచం. కాని ఒక విషయం మాత్రం మోహన్కి చాలా కష్టంగా అనిపించేది. అది చదువు. ఎంత ప్రయత్నించినా పాఠాలు అర్థం కావు. గుర్తుపెట్టుకోలేడు. ఏదైనా ప్రశ్న అడిగితే తప్పులు చేయడం వల్ల తోటి పిల్లలు నవ్వేవారు. ఇవి అన్నీ చూసి మోహన్లో నెమ్మదిగా నమ్మకం తగ్గిపోతూ వచ్చింది. ఒకరోజు పాఠశాల అయిపోయిన తరువాత క్లాస్లో ఒంటరిగా కూర్చున్న ఫిలాసఫీ టీచర్ మూర్తి సార్ను మోహన్ నెమ్మదిగా దగ్గరకు వెళ్ళి మొహమాటంగా అన్నాడు, సార్, నాకు మీతో ఒక విషయం మాట్లాడాలి. ప్రేమగా చూసి, చెప్పు మోహన్, వచ్చి కూర్చో. ఏమైంది అన్నారు. మోహన్ కొంతసేపు వెనుకాడి నెమ్మదిగా అన్నాడు, సార్, నాకు చదువు రావడం లేదు. ఏం చదివినా గుర్తుండడం లేదు. దృష్టి కూడా నిలబడటం లేదు. నాకు నిజంగా చాలా నిరాశగా ఉంది. మీరు ఏమైనా సలహా ఇస్తారా? మూర్తి సార్ స్నేహపూర్వకంగా నవ్వుతూ చెప్పారు, మోహన్, నువ్వొక్కడివి కాదు. చాలామంది పిల్లలకు ఇదే సమస్య ఉంటుంది. కాని నిజంగా మెరుగుపడాలనే కోరిక ఉంటే ఖచ్చితంగా మెరుగుపడగలవు. నీ చదువును కొత్తదారిలో నడిపించే 5 సులభమైన పాఠాలు చెప్తాను. పాఠం 1. మనసును శాంతింపజేయు. మూర్తి సార్ మట్టినీళ్లతో నిండి ఉన్న ఒక గాజు సీసాను ఇచ్చి అడిగారు, దీనిలో ఏమి కనిపిస్తోంది? మట్టినీళ్లు సార్ అని మోహన్ అన్నాడు. దీనిని కొంతసేపు అలాగే ఉంచుదాం. ఒక గంట తర్వాత మట్టి పూర్తిగా కిందకు చేరుకుని నీళ్లు నిర్మలంగా మారాయి. ఇప్పుడు ఎలా ఉన్నాయి అని అడిగారు. మోహన్ ఆశ్చర్యంతో, నీళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి సార్ అన్నాడు. మూర్తి సార్ చిరునవ్వుతో అన్నారు, మన మనసు కూడా ఇలాగే ఉంటుంది. భయం, ఒత్తిడి, ఆలోచనలు ఇవన్నీ ఉన్నప్పుడు మనకు ఏమీ అర్థం కాదు. కాబట్టి చదువు మొదలుపెట్టే ముందు 5 నిమిషాలు కళ్ళు మూసుకుని శ్వాసపై దృష్టిపెట్టు. మనసు శాంతిస్తుంది. చదువు సులభమవుతుంది. పాఠం 2. ప్రస్తుత క్షణంపై దృష్టిపెట్టు. మూర్తి సార్ ఒక వెలిగిన దీపాన్ని టేబుల్ మీద పెట్టి అన్నారు, ఈ జ్వాలపై మాత్రమే దృష్టి పెట్టడానికి ప్రయత్నించు. మొదట మోహన్కు కుదరలేదు. మనసు వెంటనే స్నేహితులు, పరీక్షలు, చేసిన తప్పులు ఇలా అన్ని వైపులా పరిగెత్తేది. కాను క్రమంగా అతని దృష్టి మళ్లీ జ్వాలపై నిలబడటం మొదలైంది. చూశావా అని మూర్తిసారన్నారు. గతం ముగిసిపోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. మన దగ్గర ఉన్నది ప్రస్తుత క్షణం మాత్రమే. చదువుతుంటే మనసు చెదిరిపోతే మళ్లీ నెమ్మదిగా ప్రస్తుతమున్న విషయానికి తీసుకురా. ఇది ప్రతిరోజూ ప్రాక్టీస్ చెయ్యు. పాఠం 3. కేవలం గుర్తుపెట్టుకోకు.
అర్థం చేసుకో. మూర్తి సార్ టేబుల్పై ఒక స్పాంజ్ మరియు ఒక చిన్న రాయిని పెట్టి మోహన్ వైపు చూశారు. తర్వాత రెండింటిపైన నెమ్మదిగా నీళ్లు పోశారు. స్పాంజ్ వెంటనే నీళ్లు పీల్చుకుంది. రాయి మాత్రం అలా తడిసినా నీళ్లు నిలువలేదు. మూర్తి సార్ మోహన్ను చూస్తూ చిరునవ్వుతో, చూడు మోహన్, చాలామంది విద్యార్థులు రాయిలాంటివారు. వారు పాఠాన్ని కేవలం గుర్తుపెట్టుకుంటారు. ఎవరైనా అడిగితే వెంటనే మర్చిపోతారు. కాని అర్థం చేసుకునేవారు స్పాంజ్లా ఉంటారు. వారు పాఠాన్ని లోపలికి పీల్చుకుంటారు. అది వారి జ్ఞానంగా మారుతుంది. మూర్తి సార్ నెమ్మదిగా మోహన్ భుజంపై చేయి పెట్టారు. అందుకే పాఠం కేవలం చదవకు, అర్థం చేసుకో. నీకు తెలిసిన ఉదాహరణలతో ఊహించుకో. అదే విషయాన్ని నీకు నీకుగా ఒక చిన్న కథలా చెప్పుకో. అప్పుడు అది ఎప్పటికీ నీలోనే ఉంటుంది. పాఠం 4. పెద్ద విషయాలను చిన్న చిన్న భాగాలుగా విభజించు. టేబుల్ మీద ఒక కర్రల కట్టపెట్టి చిరునవ్వుతో అడిగారు, మోహన్, దీన్ని ఒకేసారి విరచగలవా? మోహన్ కట్టను రెండు చేతులతో బిగించి బలంతో ప్రయత్నించినా కట్ట కదల్లేదు. కొంచెం శ్వాస తీసుకుంటూ మోహన్ చెప్పాడు, సార్, ఇది చాలా కఠినంగా ఉంది. విరగడం అసాధ్యమనిపిస్తోంది. సార్ ప్రశాంతంగా కట్టను అంటై చేశారు. కర్రలను ఒక్కొక్కటిగా విడదీశారు. అతనికి ఒకే కర్ర ఇచ్చి అన్నారు, ఇప్పుడు ప్రయత్నించు. మోహన్ ఆ ఒక్క కర్రను కాస్త బలం పెట్టగానే సులభంగా విరిగిపోయింది. సార్ నవ్వారు. అదే మోహన్, పాఠం కూడా ఇది. పెద్ద పెద్ద విషయాలను ఒకేసారి నేర్చుకోలేవు. వాటిని చిన్న చిన్న భాగాలుగా విభజించు. రోజుకు కొద్దిగా కొద్దిగా చదువు. చిన్న విరామాలు తీసుకో. అప్పుడు చదువు సులభమవుతుంది. పాఠం 5. ప్రతిరోజూ సాధన చెయ్యు. సార్ రెండు కుండీల్లో విత్తనాలు నాటారు. ఒక్క కుండీకి ప్రతిరోజూ నీళ్లు పోశారు. మరోదానికి నీళ్లు పోయలేదు. కొన్ని రోజుల్లో ఒక కుండీ నుంచి చిన్న మొక్క బయటకు వచ్చింది. మరో కుండీ మాత్రం ఖాళీగా ఉంది. చదువు కూడా ఇలాగే ఉంటుంది మోహన్. ఒకరోజు చదివి 3 రోజులు ఆగిపోతే ప్రయోజనం లేదు. రోజుకు 20 నిమిషాలైనా సరే నిరంతరంగా చెయ్యాలి. అలాగే మారిన మోహన్ జీవితం. తదుపరి కొన్ని వారాల్లో మోహన్ సార్ చెప్పిన ప్రతి పాఠాన్ని పాటించాడు. మొదట పెద్ద మార్పులు కనిపించలేదు. కాని కొద్ది కొద్దిగా ఎక్కువసేపు కూర్చోగలిగాడు. దృష్టి నిలబడింది. అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. మార్కులు మెరుగయ్యాయి. అందులో ముఖ్యమైనది, అతనికి చదువు మీద ఆసక్తి పెరిగింది. 5 సంవత్సరాల తర్వాత మోహన్ విజయవంతమైన యువకుడిగా మారాడు. అతని జీవితాన్ని మార్చిన ఆ 5 పాఠాలను ఇంకా గుర్తుచేసుకుంటూనే ఉండేవాడు. వినేవారికి సందేశం: మీరు కూడా చదువులో లేక జీవితంలో ఏదైనా కష్టపడుతున్నా మోహన్లా ఒక చిన్న అడుగు వేయండి. మీ మనసును శాంతింపచేయండి. ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టండి. అర్థం చేసుకోండి. విషయాలను చిన్న చిన్న భాగాలుగా విభజించండి. ప్రతిరోజూ సాధన చేయండి. చిన్న చిన్న ప్రయత్నాలు ఒకరోజు పెద్ద విజయాలుగా మారతాయి. మీ నమ్మకం, మీ శ్రమ మీ జీవితంలో అతిపెద్ద ఆయుధాలవుతాయి. ఈ కథ మరెందరికైనా చేరాలని అనుకుంటే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.